అందరికీ welcome back to my channel. ఇవాళ ట్రిప్లో మా డే త్రీ ఎలాగ స్టార్ట్ అయింది అండ్ ఎండ్ ఎలా అయిందో చూపిస్తాను. స్టార్టింగ్ అయితే ఫస్ట్ ఎవరికైనా ఫుడ్ పడాలి కదా, సో స్టార్టింగ్ అది ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్ళాము. మాకు హోటల్లోనే కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఉంది. అక్కడ పీనట్ బటర్ అండ్ బ్రెడ్ తిన్నాను. ఆ తర్వాత పొటాటోకి సంబంధించింది ఇది ఏదో తిన్నానో దాన్ని ఏం కూడా నాకు తెలియదు. కొంచెం పెప్పర్ అండ్ సాల్ట్ వేసుకున్నాను. అలా ఏం వేసుకోక్కర్లేదు, మామూలుగా కూడా వేసుకోవచ్చు. తర్వాత కెచప్ వేసుకొని తిన్నాను, యమ్మీ ఉంది. తర్వాత కొంచెం జ్యూస్ తాగాను, క్రాన్బెర్రీ జ్యూస్. ఆ తర్వాత వన్ బాయిల్ ఎగ్, లాస్ట్కి యోగర్ట్తో కంప్లీట్ చేశాను. ఏందమ్మా ఇంత తిన్నావా అంటే అది కొంచెం కొంచెమే తిన్నాను. సో ఎనర్జీ ఉండాలి కదా, మరి నేను మంచిగా ఎక్స్ప్లోర్ చేయాలి అండ్ మీకు కూడా ఆ వీడియోస్ని చూపించాలి అంటే. ఆ తర్వాత acquarium కి వెళ్ళాము. మేము వెళ్ళడం ఇలాగా ఫస్ట్ టైం అనమాట. ఎక్స్పీరియన్స్ బాగుంది, కొంచెం ఫన్ కూడా ఉంది. నేను నా ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, మీరు కనుక చూడకపోతే ఆ కింద లింక్ ట్యాప్ చేసి చూసేయండి. అండ్ ఆల్సో మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe.